మా జిల్లాను జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో నామకరణం చేయాలని కోరుతూ రేపు ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ఒక్కరోజు దీక్షా కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహించబోతున్నాము తెలంగాణ రాష్ట్రంలోని గౌడ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఒక్కరోజు శిబిరంలో గౌడులతో పాటు బహుజనులందరూ కూడా బహుజన నాయకులందరూ కూడా పాల్గొని గౌడులకు సంఘీభావం తెలపాలని కోరుతా ఉన్నాము రేపటి కార్యక్రమం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించే ఒక కూడలి వద్ద దీక్షా శిబిరం నిర్వహిస్తున్నాము శాంతియుతంగా నిర్వహించి దీక్షా శిబిరంలో ఉదయం ప్రారంభించే కంటే ముందు చివరస్తున్నటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరము దీక్షా శిబిరాన్ని ప్రారంభిస్తాము సాయంత్రం వరకు కొనసాగే ఈ దీక్షలో మరి గ్రామాల నుంచి వచ్చినటువంటి గౌడ బంధువులు బహుజన నాయకులు పాల్గొంటారు వారిని ఉద్దేశించి ప్రభుత్వాన్ని కొడుతూ ప్రభుత్వాన్ని పూర్తి చేస్తూ ఈ అంశం గురించి విజ్ఞప్తి చేస్తూ మరి వచ్చేటువంటి పాల్గొన ప్రముఖ నాయకులు ప్రసంగిస్తారు మాట్లాడతారు ఆ తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఒక విజ్ఞాపన పత్రం సమర్పించిన అనంతరం మరి సాయంత్రం మూడు గంటల వరకు శిబిరాన్ని ముగించుకొని గ్రామాల నుంచి వచ్చినటువంటి గీతా కార్మికులు మరి అందరూ కూడా తిరిగి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి గీతా కార్మికులు గౌడ సంఘాల నాయకులు మరి బహుజన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క శాంతియుత దీక్షా శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా గౌడ ఐక్య సంఘాల వేదిక తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం